Welcome to Rishi creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా మానవపాడు మండలం బోరవెల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ చెన్నకేశవ స్వామి జాతర సందర్భంగా నిర్వహించినటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాడు పోటీలను మరి ప్రస్తుతం ఇప్పుడు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరి యొక్క కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, ఆటో యూనియన్ అందరూ మనకైతే అందుబాటులో ఉన్నారు. మరి ఈ యొక్క పోటీలను ఉద్దేశించి మరి వారిని మాట్లాడవలసింది అయితే కోరుతున్నాము. మరి ఆటో యూనియన్ వారిని కూడా కోరుతున్నాను. చెప్పండి, ఆటో యూనియన్ వారు ఎవరైనా ఎవరు మాట్లాడండి పోటీలను ఉద్దేశించి.
మాది బోరవెల్లి గ్రామం. ఆటో యూనియన్ సభ్యునిగా మేమంతా పార్టిసిపేట్ చేసినాం బండ పందెంలో. అంతా ఐకమత్యంగా మంచిగా జరిపించుకున్నాం. హ్యాపీగా ఉంది.
ఈ పోటీలు మళ్ళీ మళ్ళీ చెప్పు.
మళ్ళీ మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ముందర కూడా బాగా జరిపించుకున్నాలని కోరుకుంటున్నాం.
మీరు బహుమతి ఈ సంవత్సరం ఏది ఇచ్చారు?
రెడ్డి గారు బాగా మంచిగా సహకరించారు మాకు.
మీ ఆటో యూనియన్ తరపున మరి బహుమతి కూడా ఉంటుంది కదా మరి.
మేము ఇప్పుడు మామూలుగా ఇంతకు ముందు మేము పందెం మేము అనుకోలేదు. అందరికీ హ్యాపీగా అనిపించి మధ్యలో పొద్దున ఉదయం అందరం కలిసి ఆటో యూనియన్ వాళ్ళం అప్పటికప్పుడు ఏడో ప్రైజు నాలుగు వేల పదహారులు ఇవ్వాలని అందరం డిసైడ్ అయ్యి ప్రైజ్ ప్రకటించాం.
మరి నెక్స్ట్ ఇయర్ కూడా మీ మీ ఆటో యూనియన్ తరపున మరి ఏ బహుమతి ఇస్తారు?
నెక్స్ట్ నెక్స్ట్ సంవత్సరం అందరం కలిసి మంచిగా జరుపుకొని ఇంకా ఏదో ఒక బహుమతి పార్టిసిపేట్ చేసే విధంగా చూస్తాం.
ఏ బహుమతి? ఏదో ఒక బహుమతి చెప్ప. ఓకే ఓకే ఇంకెవరైనా? ఓకే ఫ్రెండ్స్, మరి గ్రామ పెద్దలకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఈ యొక్క పోటీలను ఉద్దేశించి మరి మాట్లాడడం కూడా జరిగింది. మరి నెక్స్ట్ బహుమతుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంటుంది, మళ్ళీ కలుద్దాం. ఓకేనా? మరి.